ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు కోట్లు ఇచ్చినా కూడా దొరకనటువంటి అదృష్టం ఈరోజు ఈ అంకెల్లో దాచిపెట్టి ఉంచాను. కాబట్టి నన్ను తలుచుకుని ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు అంకెల్లో ఒక దానిని ఎంచుకొని నీ మనసులో నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దానికి సమాధానం తెలుసుకో అంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీకు కోట్లు ఇచ్చినా కూడా దొరకనంత ఆనందం, అలాగే మంచి అదృష్టం ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు వినిపించబోతున్నాను. ఏమిటి బాబా అని చెప్పి ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు అంకెల్లో ఒక అంకెను తాకి నీ మన నీ మదిలో మెదిలేటటువంటి ప్రశ్నకు సమాధానం తెలుసుకో అంటున్నారు. మరి బాబా ఇలా ఎందుకు చెప్తున్నారు? మరి ఇక్కడ ఉన్నటువంటి రెండు అంకెల్లో ఏదైనా కానీ మనస్ఫూర్తిగా ఒకటి తలుచుకొని తర్వాత బాబాను ఒక్కసారి తలుచుకొని ఈరోజు బాబా చెబుతున్నటువంటి సందేశం ఏమిటో తెలుసుకో. బిడ్డ, అందరూ కూడా నిన్ను చూసి నవ్వుకుంటున్నారు. నీ యొక్క కష్టాన్ని వారు అనుభవిస్తున్నారు. ప్రతిఫలం అనేది నీకు జీరో మిగిలిపోతుంది కదా. అలాగే నీ బాధ ఎవరికి చెప్పుకోలేక సతమతమైపోతూ ఉన్నావు. అలాగే చాలా ఎక్కువగా నిన్ను స్వార్థంతో, అలాగే వారి యొక్క స్వార్థం, వారి అవసరం కోసం ప్రతి ఒక్కరూ కూడా నిన్ను అవసరం కోసం వాడుకుంటూ ఉన్నారు. అయితే నీకు ఎంత బాధ ఉందో, ఎంతగా నువ్వు చింతిస్తున్నావో ప్రతి ప్రయత్నం కూడా నీకు బెడిసి కొడుతూ వస్తుంది. కష్టం నీది, ప్రతిఫలం వేరే వాళ్ళది. కాబట్టి ఇలా ప్రతి ఒక్కటి కూడా నీ చుట్టూ చేరి అన్నీ కూడా అన్ని రకాలుగా నీతో బాగా మాట్లాడుతూ మభ్యపెడుతూ నీ దగ్గర విషయాలన్నీ కూడా తెలుసుకొని నీ దగ్గర అన్ని విషయాలను రాబట్టుకొని అటు పని గురించి కావచ్చు, ఇటు నీకున్నటువంటి తెలివితేటలను ఉపయోగించుకొని కావచ్చు, ఇలా అన్ని రకాలుగా కూడా నిన్ను మోసం చేస్తున్నారు. అది మరెవరో కూడా కాదు, నీ చుట్టూ ఉన్నవారే, కేవలం నీ చుట్టూ ఉన్నవారే. నిజం, నువ్వు వారితో అతి చనువుతో ప్రవర్తిస్తూ ఉండడం, అలాగే వారికి అన్ని విషయాలను చెప్పడం, అలాగే ఎటువంటి అంటే నీలో ఉన్నటువంటి నిస్వార్థమైనటువంటి హృదయం, నిస్వార్థమైనటువంటి భావన, ఇవన్నీ కూడా అర్థం చేసుకోగలను. కానీ కష్టమంతా కూడా నువ్వు చేస్తుంటే ప్రతిఫలం మాత్రం వారు అనుభవిస్తున్నారు.
ఇది చాలా దారుణం కదా బాబా. నేను ఎంత కష్టపడుతున్నాను, అలాగే నేను ఎంతగా ఆలోచిస్తున్నాను, నా ఆలోచనలన్నీ కూడా ఎంతగా వేరే వారికి తగిన విధంగా కాకుండా కొత్తగా ఆలోచిస్తూ ఏదో ఒకటి అమలుపరుస్తూ వస్తున్నాను. కానీ నా ఆలోచనలు అలాగే నా పని వేరే వారు వాడుకుంటూ వారు చాలా ఆనందంగా ప్రతిఫలాన్ని పొందుతున్నారు. నాకు మాత్రం ఇంత చాలా అంటే చాలా అతి తక్కువ, అంటే నాకు వచ్చేటటువంటి ఆలోచనలతో నేను చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం నాకు రావడం లేదు. ఇలా ప్రతి క్షణం కూడా వారు నన్ను ముంచాలని చెప్పి చూస్తున్నారు. మరి దీన్ని నేను ఏం చేయాలి, ఎలా వారిని ఖండించాలనేది అర్థం కావడం లేదు. పోనీ వారితో ఏదైనా చెప్పాలంటే మొహమాటం అడ్డం వస్తుంది. అలాగే వారితో ఏదైనా అంటే వారు ఎక్కడ బాధపడిపోతారేమో, మరలా నాకు ఎక్కడ దూరం అయిపోతారేమో అని చెప్పి వారి గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచిస్తూ ఆలోచనలతో సతమతం అయిపోతూ ఉన్నాను బాబా. ఏం చేయాలో తెలియడం లేదని చెప్పి బాధపడుతున్నావు కదా. చూడు, కేవలం నీ గురించి మాత్రమే, అంటే తొంభై శాతం నీ గురించే ఆలోచించు. మిగతా పది ప పది శాతం ఉంటుంది చూడు, అది మీ వాళ్ళ గురించి ఆలోచించు. ఎందుకంటే వాళ్ళేం నిన్ను పట్టించుకోవడం లేదు కదా. అలాగే మరొక విషయం తెలుసుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకొని నువ్వు బాగున్నప్పుడే కదా నువ్వు పక్క వాళ్ళకు కూడా ఏదైనా బాగు చేయగలవు, పక్క వాళ్ళ కోరికలను నువ్వు తీర్చగలవు, అది వారి ఆశలను కూడా నెరవేర్చగలవు. అంటే ముందు నువ్వు బాగుండాలి, శ్రద్ధగా ఆలోచించాలి, శ్రద్ధగా నీ పనిలో నువ్వు ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. అలిసిపోయి ఉన్నటువంటి నీ మనసుకు, అలిసిపోయి ఉన్నటువంటి నీ శరీరానికి కొంచెం విశ్రాంతి ఇవ్వు, అంతా కూడా సర్దుకుంటుంది. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు, అంతా కూడా నీకు అనుకూలంగానే జరుగుతుంది. చూడు, నీ కోరికలన్నీ నెరవేరుతాయి. కష్టం నీది, ప్రతిఫలం వేరే వాళ్ళది అన్నావు కదా. వారిని ప్రతిఫలం మాత్రమే వారు నీ ద నీ దగ్గర కోరుకున్నారు కాబట్టి వారు నీ దగ్గర ఉన్నటువంటి తెలివితేటలను, అలాగే నీ దగ్గర ఉన్నటువంటి పనితీరును, పని రహస్యాలను అన్నీ కూడా తెలుసుకుని వారు బాగుపడుతున్నారు. కానీ నువ్వు మాత్రం ఇలా బాధపడుతూ అన్ని విధాలుగా కూడా లాస్ అయిపోతూ ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. ఓపిగ్గా ఉంటున్నావు, ఎవరినీ కూడా ఏమీ అనడం లేదు. కానీ ఏదో ఒక రోజు తప్పకుండా కాలం అనేది బుద్ధి చెబుతుంది. అప్పటి వరకు ఓపిగ్గా ఉండమ్మా, అన్నీ కూడా నేను చూసుకుంటాను. చూడు, నీకేదైతే కావాలో అవన్నీ కూడా నీకంటే బాగా బాబాకే తెలుసు, నిజమా కాదా? కాబట్టి నువ్వు చేసేటటువంటి తప్పేంటో తెలుసా? నీ ప్రతి అడుగులో కూడా నేను నీకు తోడుగా ఉంటున్నాను, కానీ నువ్వే తెలుసుకోలేకపోతున్నావు. అయితే ఒకటైతే చెబుతాను, నువ్వు నిన్ను నువ్వు నమ్ముకో. మిగతా నీ చుట్టూ ఉన్నవారిని అలాగే వారు చేసేటటువంటి పనిని పూర్తిగా మర్చిపో. అసలు వారికి దూరంగా జరుగు. అలాగే నీ పనిలో నువ్వు నిమగ్నమై అయిపో. తర్వాత నీకు వచ్చేటటువంటి ఆలోచనలు వారితో ఎప్పుడూ కూడా పంచుకోవద్దు.
వారికి కూడా తెలియకుండా నీ పనిని నువ్వు మొదలుపెట్టు. అలాగే నీ పనిలో తప్పకుండా విజయం అనేది సాధించే తీరతావు. అంతేకాకుండా వారేమనుకుంటున్నారు, వీరేమనుకుంటున్నారు, నేను చేస్తే వాళ్ళు ఏమైనా మరలా ఆహా వీరు మా మాకు తెలియకుండానే ఈ పని స్టార్ట్ చేసేసారు, పనిలో మంచి విజయాన్ని సాధిస్తున్నారు అని చెప్పి వారే నిన్ను అడిగే విధంగా గోప్యంగా ఉంచుకోవడం అలవాటు చేసుకో. ఎవరికీ కూడా ఏ విషయాలను కూడా ముందే పంచుకోవద్దు. ఎవరితో కూడా చెప్పుకొని తర్వాత వారేమనుకుంటారు వీరేమనుకుంటారని చెప్పి నీ మనసులో ఉన్నటువంటి పని విషయాలను, అలాగే నువ్వు దేని గురించి అయితే చెయ్యాలనుకుంటున్నావో అది వారికి ముందే చెప్పడం, ఇటువంటివి ప్రతి ఒక్కటి కూడా చేస్తూ ఉండడం వల్ల నువ్వు చేసేటటువంటి పనిలో విజయాన్ని సాధించలేకపోతున్నావు. కాబట్టి నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. నీ పని నువ్వు సమగ్రవంతంగా చేసుకుంటూ వెళ్ళు. ఎవరితో కూడా ఎక్కువగా సంభాషించవద్దు. ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఏదైనా కానీ కేవలం అవసరం కోసం మాత్రమే మాట్లాడుతున్నారని చెప్పి తెలుసుకున్నావు కదా. కాబట్టి ఇకనైనా కానీ జాగ్రత్తగా ఉండు. ఎవరి అవసరాలను కూడా తీర్చడానికి నువ్వు ఇక్కడ ఈ భూమి మీదకి రాలేదు. కేవలం నీ అవసరం ముందు నువ్వు తీర్చుకో, నీ కుటుంబ అవసరాలను తీర్చు. అలాగే పేదవారికి ఏదైనా కానీ సహాయం చెయ్యి. భగవంతుడు నిన్ను తప్పకుండా మెచ్చుకుంటాడు. కాబట్టి నీ మదిలో మెదిలేటటువంటి ఈ ప్రశ్నకు తగినటువంటి సమాధానం దొరికిందనుకుంటున్నాను. ఇక రెండవ నెంబర్తో ఉన్నటువంటి ఈ యొక్క రెండో నెంబర్ కాయిన్ ఎవరైతే మనసులో అనుకున్నారో వారికి బాబాగారు ఇలా చెబుతున్నారండి. బిడ్డ, నువ్వు చాలా కృంగిపోయి ఉన్నావు, చాలా రకాలుగా నలిగిపోయి ఉన్నావు, సతమతమైపోతున్నావు. నీ జీవితంలో ఎంతోమందిని నమ్మి ఇప్పటికే మోసపోయావు కదా. ఇకనైనా కానీ కళ్ళు తెరిచి చూడమ్మా. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేది నీకు బాగా అర్థమవుతుంది. చూడు, ఈ విషయంలో నువ్వు అస్సలు తెలుసుకోలేకపోతున్నావు. చెడ్డవారికి వారికి చేసేటటువంటి మంచి ఎప్పటికీ కూడా తిరిగి రాదమ్మా. వాళ్ళు తిరిగి నీ మీద విషమే చిమ్ముతారు. అందుకే సహాయం అనేది కూడా అర్హులకు మాత్రమే చెయ్యాలి. ఎవరికి పడితే వారికి సహాయం చేస్తే చివరికి నువ్వే దెబ్బతింటావు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం నీకు జరిగింది అదే. ఈ విషయం బాగా గుర్తుంచుకో. నేను నీకు ఎంత సహాయం చేసినా చెడువారి స్నేహానికి నువ్వు ఎంత లోనైతే ఆ సహాయం అంతా కూడా వృధా అయిపోతుంది కదా. కాబట్టి చెడు స్నేహం మంచిని చెవికెక్కనివ్వదు. అందుకే చెడుకు దూరంగా ఉండాలి తల్లి. చూడు బిడ్డ, నువ్వు ఏదైతే ఇక జరగదు అని చెప్పి అనుకుంటున్నావో అది జరగబోతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఎన్నో ఎదురు ఎదురు దెబ్బలు తగిలాయి, ఎన్నో రకాల కష్టాలు ఎదురయ్యాయి, ఎన్నో నష్టాలు ఎదురయ్యాయి. ఇలా ప్రతిసారి కూడా నువ్వు గెలవాలి అనే కసితో ప్రయత్నిస్తూ వచ్చావు. నీ మనసును ధైర్యంగా ఉంచుకుంటున్నావు. అలాగే ఈ ఒక్క లక్షణం నిన్ను నాకు ఇంకాస్త దగ్గర చేసేలా చేసింది. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నేను తప్పకుండా నీకు ఇస్తాను. ఆనందంగా ధైర్యంగా నువ్వు ఉంటావు అనుకుంటున్నాను. నువ్వు ఈ సాయి బిడ్డవి కాబట్టి నువ్వు పెద్దగా భయపడవలసినటువంటి అవసరం అస్సలు లేదు. అలాగే అన్నీ కూడా నేను చూసుకుంటానని పరిపూర్ణంగా నమ్ము. నువ్వు ధైర్యంగా ఉండు అని నీ బాబాను చెబుతున్నాను. ఉంటావు కదూ. ఈరోజు బాబా తన బిడ్డలకు చక్కని సందేశాన్ని అయితే ఇచ్చారండి.
వాళ్ళ మనసులో వాళ్ళు ఏదైతే కోరుకున్నారో, ఏ నెంబర్ అయితే తాకారో వాళ్ళని ఉద్దేశించి బాబాగారు ఈ విధంగా చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, బాబాగారు ఏది చెప్పినా కానీ మన మంచి కోసమే చెప్తారండి. అలాగే ఆయన ఎవరి నుండి ఏ మాట పలికించినా కానీ ఆయన ఆజ్ఞ లేనిదే ఆ మాట అనేది రాదు. మంచో చెడో బాబాగారి గురించి చెబుతూ ఉన్నప్పుడు కాస్త శ్రద్ధగా వినండి. అలాగే బాబా ఏం చెప్తున్నారనేది కూడా కాస్త ఆలకించండి. దానిలో మీకు సంబంధించినటువంటి విషయం కానీ లేదంటే మీకు సంబంధించింది ఉన్నట్లుగా అనిపిస్తే ఖచ్చితంగా దాన్ని ఆచరించండి. మీకు తప్పకుండా అంతా శుభమే జరుగుతుంది, జరగాలి కూడాను. మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇక మరొక విషయం, వీలైనంత వరకు ప్రతి బాబా భక్తులు కూడా ప్రతిరోజు బాబాగారిని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. బాబాగారి సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అది మన మానసిక సంతోషానికి మరింత బలాన్ని ఇస్తుంది. మన కష్టాలన్నీ కూడా మర్చిపోయేటటువంటి సన్నిధిలో కాసేపు ఉంటే చాలు, చాలా ఆనందంగా మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఆ మన ఆ యొక్క మనశ్శాంతి మనకు ఉన్నప్పుడు తర్వాత మనకి ఏదైనా కానీ కాసేపు అంటే మన మనసు ప్రశాంతంగా ఉన్న తర్వాత భగవంతుని దర్శించుకోవడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు మనలో ఉన్నటువంటి అన్ని రకాల ఒత్తిళ్ళన్నీ దూరం అయిపోతాయి. అలాగే మనం చాలా ఆనందంగా ఫీల్ అయిపోతాం. మరి ఈ సందేశాన్ని మీరు బాబాకు అతి చేరువలో, అంటే బాబానే మీతో మాట్లాడినట్లుగా, మీ మదిలో మెదిలేటటువంటి ప్రశ్నలకు బాబానే సమాధానం ఇచ్చినట్లుగా మీకైతే అనిపించింది అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో జనాలు ఎలా ఉన్నారంటే, ఏదీ లేదు, ఇదైతే మాకు ఈ సహాయం తప్పకుండా అందిస్తే మేము ఏదో ఒక విధంగా మీ రుణం తీర్చుకుంటాం, మాకు ఈ సహాయాన్ని అందించండి అని చెప్పి మన చుట్టూ చేరతారు. తర్వాత మన ద్వారా ఏదైనా సహాయాన్ని పొందిన తర్వాత, ఆ నువ్వెంత, నువ్వు చెప్తేనే మేము ఈ రకంగా ఈ పొజిషన్లో ఉన్నామా ఏమిటి, మాకు అన్నీ బాగా తెలుసు, అలాగే మాకేం చేయాలో కూడా తెలుసు, కేవలం నువ్వు ఇచ్చినటువంటి సలహాలతోనే మా జీవితం అనేది మారిపోలేదు కదా అని చెప్పి తిరిగి మరలా మన మీదే రివర్స్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో ఎవరికీ కూడా సహాయం చేయాలనేటటువంటి విషయాన్ని మర్చిపోవాలి. నిజంగా అర్హులైన వారికి మాత్రమే సహాయం చేయాలి. అనర్హులకు సహాయం చేసి లేనిపోని తిప్పలను మన తల మీద పెట్టుకొని తర్వాత మనం బాధపడేటటువంటి సిచ్యువేషన్కు మనమే గురి కాకూడదు. కాబట్టి ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని ఎంతోమంది అంటే ఇటువంటి సమస్యతో బాధపడుతున్నటువంటి భక్తులకు అందించారని చెప్పి అనుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.